Super star Mahesh Babu director Rajamouli combination లో ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర పాన్ ఇండియా సినిమా అయితే రిలీజ్ అవుతోంది. వీళ్ళిద్దరి కాంబినేషన్ లో దాదాపు పదిహేను సంవత్సరాల ముందు రావాల్సిన ఈ సినిమా బాహుబలి మరియు ట్రిపుల్ ఆర్ లాంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్ తర్వాత ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర గ్రాండ్ గా రిలీజ్ అవడానికి సిద్ధమవుతోంది. సినీ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా షూటింగ్ దాదాపు రెండు సంవత్సరాలు జరిగే అవకాశం అయితే ఉంది. అన్ని అనుకున్నట్టుగానే జరిగితే ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరులోనే రిలీజ్ అవుతోంది. మన జక్కన్న ఈ సినిమాతో ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర మ్యాజిక్ అయితే చేయబోతున్నారు. ఈ సినిమాకి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఎటువంటి అంచనాలైతే ఉన్నాయో జపాన్ మరియు చైనా బాక్సాఫీస్ దగ్గర కూడా అదే రేంజ్ లో భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా హాలీవుడ్ లో కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి సినిమాలో తొంభై శాతం యాక్షన్ సన్నివేశాలే ఉన్నాయి కాబట్టి ఒక హాలీవుడ్ సినిమాకి ఏమాత్రం తగ్గకుండా ఈ సినిమానైతే డిజైన్ చేశారు. ముఖ్యంగా ఈ సినిమాలోని పాటల్ని ముందుగా తెలుగు లాంగ్వేజ్ లో తెరకెక్కించి ఆ తర్వాత రిమైనింగ్ లాంగ్వేజ్ లో డబ్ చేయబోతున్నారు. అంతేకాకుండా మన డైరెక్టర్ రాజమౌళి ఈ సినిమా ఫస్ట్ షెడ్యూల్ లో భారీ యాక్షన్ సన్నివేశాలనైతే ప్లాన్ చేయబోతున్నారు. ఈ సినిమా ఆఫ్రికన్ అడవులకు సంబంధించిన అడ్వెంచరస్ మూవీ కావడంతో సినిమాలో తొంభై శాతం విఎఫ్ఎక్స్ ఉండే అవకాశం అయితే ఉంది. అందుకు తగ్గట్టుగానే మన రాజమౌళి కూడా ఈ సినిమాలోని యాక్షన్ సన్నివేశాలని సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యాక ఫస్ట్ షెడ్యూల్ లోనే కంప్లీట్ చేయబోతున్నారు. మన రాజమౌళి ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా దిమ్మ తిరిగే రేంజ్ లో ఈ సినిమా అవుట్పుట్ అయితే ఉండబోతోంది. సినిమాలో సూపర్ స్టార్ Mahesh babuతో పాటు ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఉన్న కొంతమంది నోటెడ్ యాక్టర్స్ కూడా నటించబోతున్నారు. అంతేకాకుండా సినీ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమాలో హాలీవుడ్ యాక్టర్స్ కూడా ఉంటారు కాబట్టి సినిమాలో ఉన్న కొన్ని కీలకమైన యాక్షన్ సన్నివేశాలను హాలీవుడ్ మూవీస్ కి ఏమాత్రం తగ్గకుండా ఉండేలా ప్లాన్ చేయబోతున్నారు. మన రాజమౌళి మరియు సూపర్ స్టార్ Mahesh babu combination లో వస్తున్న ఫస్ట్ మూవీ కాబట్టి సినిమా స్టోరీకి తగ్గట్టుగానే సినిమాలో కొన్ని హైలైట్ సీన్స్ ని సూపర్ స్టార్ అభిమానుల కోసం డిజైన్ చేశారట. మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర ఉన్న సూపర్ స్టార్ అభిమానులతో పాటు రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతున్న ఈ సినిమా కోసం పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఉన్న ప్రతి ఒక్క సినీ అభిమాని కూడా ఎదురు చూస్తున్నారు. రాజమౌళి Mahesh babu కాంబినేషన్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.